Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేనైతే పూరీలోకి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. రెండే రెండు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకైతే చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. నేనైతే ముందు రోజే పెసర్లు అయితే నానపెట్టుకొని ఉంచుకున్నానండి. అదే రోజు చేయాలనుకుంటే కొంచెం 3-4 అవర్స్ నానితే సరిపోతుంది. ఇక్కడైతే పెసర్లను అయితే కుక్కర్లోకి తీసుకున్నాను. అందులోకి 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని కుక్కర్కు విజిల్ పెట్టుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం పెసర్లు అయితే త్వరగానే ఉడికిపోతాయి, అందుకోసమనే 3 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే పెట్టిన తర్వాత స్టవ్ పై ఈ కుక్కర్ పెట్టుకొని మనమైతే ఇప్పుడు ఉడికించుకుందాం. ఈలోపు అయితే నేను పూరి చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇందులోకైతే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగానే నేను ఒక బౌల్లోకి అయితే పిండి తీసుకున్నానండి. ఇక్కడ పూరి పిండిని అయితే వాడుతున్నాను. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పిండి అయితే కొద్దిగా ఎక్కువసేపు కలుపుకోవాలి. పూరీలు పొంగాలంటే పిండిని అయితే వాటర్ వేసుకుంటూ ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మనం పూరీలు చేసుకోవాలనుకున్న రోజు ముందు రోజే పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పూరీలు అయితే చాలా పొంగుతాయండి, మంచి కలర్ వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా అలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే పూరీ పిండికి కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే మనకు పెసర్లు ఉడికిపోయాయో చూద్దాము. ఇక్కడైతే 3 విజిల్లు వచ్చాయండి. పెసర్లు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ పై మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే మనం ఇప్పుడు పూరీలు చేసే ముందు ఆయిల్ వేడి చేసుకున్నాం అనుకోండి, అటు ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇక్కడైతే పూరీలు అయితే రెడీ చేసుకుంటాం. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. ఇక్కడైతే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. చేసిన తర్వాత మనమైతే దీనిపై కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా పూరీలను అయితే ఒత్తుకోవాలండి. మరీ పలసగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పూరీలను ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే ఆయిల్ వేడైందో ఒకసారి అయితే చూద్దాము. ఆయిల్ వేడైన తర్వాత పూరీలను అయితే మనం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. పూరీలు వేగడానికి ఆయిల్ అయితే బాగా వేడి కావాలండి. ఎందుకంటే మనం పూరి వేయగానే పొంగాలి, అందుకోసమనే ఆయిల్ కొద్దిసేపు ఎక్కువనే వేడి చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ వేడైందో ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైపోయిందండి. మనమైతే పూరీలను వేసుకొని మనమైతే ఇక్కడ వేయించుకుందాము.
ఇక్కడ నేనైతే పూరీలను రెడీ చేసుకుంటూ అందులో వేసి కాల్చుకుంటానండి. వెంట వెంటనే చేసుకుంటాను, ఎందుకంటే పూరీలు ఆరిపోతాయి కాబట్టి. అందుకోసమే వెంట వెంట చేసుకున్నాం అనుకోండి పూరీలు అయితే మంచిగా పొంగుతాయి, మంచి కలర్ వస్తాయండి. అందుకోసమనే నేను ఎప్పుడైనా ఇలా చేసుకుంటానండి. పూరీని అయితే ఇలా కాల్చుకున్నాం కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మరికొన్ని పూరీలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పూరీలు అయితే చేయడము కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను పెసర్లు ఉడికించుకున్నాం కదండి, ఇప్పుడైతే దాన్ని అయితే కర్రీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, పెసర్లు అయితే మంచిగా ఉడికిపోయినాయి కదా. దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే పెసర్లు కొంచెం పలుకుగా ఉన్నా కానీ బాగానే ఉంటుంది. కానీ ఒకసారి మనం ఇలా మంచిగా కలుపుకున్నాం అనుకోండి, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఇలా మెత్తగా స్మాష్ అవుతాయండి. అయిన తర్వాత ఇప్పుడైతే మనము పోపు పెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పెసర్లను వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా సేపు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరి కొంచెం సేపు మగ్గించుకుందాం. మా పిల్లలైతే పెసర్లు అయితే తినరండి, అందుకోసమని నేను ఈరోజు ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మేమైతే మార్నింగ్ పచ్చి పెసర్లు అయినా తింటాం కానీ పిల్లలు అయితే తినరు. అందుకోసమని ఇలా కర్రీ చేసి పెట్టామనుకోండి వాళ్ళకు కూడా కొంచెం విటమిన్స్ అందుతాయి కాబట్టి నేనైతే ఈరోజు పూరీలోకి అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడైతే కర్రీ మగ్గిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.